ఫేస్ పైన ఇప్పుడైతే ఏవేవో క్రీములు పెడుతున్నారు, కానీ నా చిన్నప్పటి నుంచి నేను పెట్టుకునే ఒకే ఒక్క ఫేస్ ప్యాక్ శనగపిండి ఫేస్ ప్యాక్. సో ఇంకా అంతే, ఇది ఒక్కటే పెట్టుకుంటాను. ఇది మ్యాక్సిమం 90s kids అందరికీ తెలిసి ఉండొచ్చు. సో ఈ శనగపిండి ఫేస్ ప్యాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇది పెట్టుకున్నాం అనుకోండి, మన ఫేస్ పైన అంటే మొటిమలు ఉన్నా కానీ, మొటిమల తాలూకు మచ్చలు ఉన్నా కానీ, అలాగే ఇన్స్టెంట్ గ్లో రావడానికి చాలా మంచిగా హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక 2 టీ స్పూన్ల దాకా శనగపిండి తీసుకోండి. ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే ఒక 5-6 డ్రాప్స్ అది నిమ్మకాయ రసం వేసుకోవాలి. అండ్ తర్వాత కొద్దిగా పెరుగు వేసుకొని బ్యాటర్ మంచిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకుండా మరీ లూజ్గా ఉండకుండా మంచిగా మిక్స్ చేసుకొని ఫేస్కి మంచిగా అప్లై చేసుకోవాలి. సో ఇలా మెడలకు కూడా అప్లై చేసేసుకోండి. ఇలా మంచిగా ఫేస్ ప్యాక్ పెట్టుకున్న తర్వాతకి ఒక 10-15 మినిట్స్ అలాగే వదిలేయండి. అంతే, ఇంకా చక్కగా ఆరిపోతుంది. ఆ తర్వాత నార్మల్గా ఇంకా ఫేస్ వాష్ చేసుకోవడమే. సో సోప్ పెట్టాల్సిన అవసరం లేదు. మంచిగా ఫేస్ వాష్ చేసుకొని, అంటే ఇంకా నైట్ టైం మ్యాక్సిమం ఇదైతే నైట్ టైం ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా ఫేస్ వాష్ చేసుకొని పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచేసరికి ఫేస్ మంచి గ్లో ఉంటుందన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.